హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara Handloom Chirala. మన షాప్ వచ్చేసి హస్తినాపురంలో రోడ్డు పక్కనే ఉంటదండి. ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ మీద digital print, white colour plain saris మీద ఇలా డిజిటల్ ప్రింట్ చేస్తాం. మీకు తెలిసింది, అంతకుముందు చాలాసార్లు చెప్పాము. ఇవి మళ్ళీ కొత్తగా స్టాక్ వేయించాము. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ కంచి బార్డర్. బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది. వైట్ శారీస్ నే ఇట్లా ప్రింట్ చేస్తారండి. చూడండి, ఈ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కి రాణి కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. బోర్డర్ కూడా రాణి కలర్ బోర్డర్ వచ్చింది కింద పైన. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు డిజైన్ వేశారు. ఇట్లా లైన్స్ పళ్ళు మీద ఇలా రాణి కలర్ ప్రింట్ వేశారు, ఇలా తామర పువ్వులతో ఇట్లా. బ్లౌజ్ వచ్చేసి రాణి కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న లాటస్ వేశారు, చిన్న చిన్నవి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి. ప్రతి శారీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్ లో వస్తుంది. ఒక డిజైన్స్ వేరు వేరు వస్తాయి, కలర్స్ మ్యాచింగ్ వేరు వేరు వస్తాయి. అన్ని ఒకే డిజైన్స్ లో రావన్నమాట. ఇది ఒక కలర్. ఇది ఉల్లి పొట్టు కలర్ కి ఇది కలంకారీ టైప్ లో వేశారండి ఈ ప్రింట్. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ లో వేశారు. నెమళ్ళు బొమ్మలు అట్లా రకరకాల ప్రింట్స్ వేశారు. ఇది వచ్చేసి ఉల్లి పొట్టు మీద బ్లూ అంచు వచ్చింది. మన ఫేవరెట్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి లావెండర్ కి రెడ్ కలర్ బోర్డర్. ఇది ఒక కలర్. ఇది వచ్చేసి పింక్ కలర్ కి రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. ఏ శారీకి ఆ శారీ సూపర్ డిజైన్స్ అండి. కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. డిజిటల్ అంటే ఎప్పుడు అది ట్రెండేనండి. ఎప్పటికప్పుడు ఆ డిజైన్స్ సూపర్ గా ఉంటాయి. అయితే క్లాత్ కానీ, క్లాత్ చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్ గా ఉందో. క్లాత్ అయితే మాత్రం మనకి చాలా కంఫర్ట్ గా ఉంటది. ఎత్తుకొని అట్లా పైకి లేసినట్టు ఉండవు శారీస్, మెత్తగా చాలా స్మూత్ గా ఉంటాయి. ఇది వచ్చేసి గ్రే కలర్ కి రాణి కలర్, చాలా డిఫరెంట్ గా ఉంది ఇది.
ఇది ఒక కలరు. ఈసారి అయితే శారీస్ అయితే ఎక్కువే వేయించామండి ప్రింట్. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. దేనికదే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది మ్యాచింగ్స్ అయితే.
హలో హలో, చెప్పు.
ఇది ఒక కలరు.
అదే అదే ఇప్పుడు నేను మూడు బాగా పంపిస్తున్నాను నెక్స్ట్ మీరు.
ఇవండి వీటిలో కలర్స్ అయితే ఇవి చాలా కలర్స్ అయితే చూపించాను.
ఎవరు
దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 3000 పడింది. ఆఫర్ ప్రైస్ పెట్టానండి నేను. ఇంక ఇందులో రేట్ అయితే ఏం తగ్గదు.
అదే అట్లా కట్ చేస్తున్నాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది సెంటర్ చెక్స్ మీద ప్రింటింగ్ అండి. కింద పైన ప్రింట్స్, గడ వచ్చేసి మధ్యలో వస్తుంది. ఓపెన్ చేస్తానండి. సెంటర్ చెక్స్ అంటే మధ్యలో గడ వస్తుంది, కింద పైన ప్లెయిన్ వస్తుంది కదా. బార్డర్ వచ్చేసి కింద చిన్న బార్డర్ వస్తుంది. ఈ గ్యాప్ లో ప్రింట్ వేయించాము. మధ్యలో వచ్చేసి బాడీ అంతా ఇలా చెక్స్ వస్తుంది మధ్యలో వరకు. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది, కింద పైన వస్తుంది ప్రింటింగ్. కలర్ అయితే ఇది బేబీ పింక్ కలర్ ఓపెన్ చేశాను, బాగుంది కలర్ అయితే ఇది చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా బోర్డర్ లో వరకు ప్రింట్ వేశారు, హ్యాండ్స్ వర్క్ వేశారు ప్రింట్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ లక్స్ గ్రీన్. ఇది వచ్చేసి రత్నావళి. పెసరపచ్చ కలర్. ప్రింట్లు అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి, సన్న డిజైన్స్. ఇది బ్లూ కలర్. ఇది వచ్చేసి నల్ల పచ్చ. ఈ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇది డార్క్ పెసరపచ్చ. ఈ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్.
ఈ కలర్ వచ్చేసి చాక్లెట్. మీకు ఎవరికన్నా నచ్చిన కలర్ ఉంటే క్లియర్ పిక్ పెట్టమన్నా, ఓపెన్ వీడియో పెట్టమన్నా పెడతాము. ప్రతి చీర ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి. వైట్ చూడండి, చాలా బాగుంది. వైట్ కి రెడ్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, గ్రే కలర్. మీకు ఏదైనా నచ్చిన శారీ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. విడిగా రియల్ పిక్ పెట్టేసి మీకు కొరియర్ వేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 1800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కాటన్ గద్వాల్ కాటన్ శారీస్ అండి. ఇది పెద్ద బోర్డర్ టెంపుల్ వచ్చేసి బుటాలు వస్తాయి. సమ్మర్ కి బాగా వాడుతున్నారండి, బాగా డిమాండ్ గా ఉంది. ఇవైతే మాత్రం ప్యూర్ కాటన్, ఇందులో మిక్స్డ్ అయితే ఏం కలవదు. పై బోర్డర్ వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బోర్డర్ రత్నావళి వచ్చింది కదా, పళ్ళు కూడా రత్నావళి కలర్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా బుటాలు వస్తాయి. బోర్డర్ పైన చూడండి, చిన్న టెంపుల్ అయితే వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. వీటికైతే బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీసే. గద్వాల్ కాటన్ అంటే బ్లౌజులు రావు. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఈ సమ్మర్కి అయితే బాగా డిమాండ్ గా ఉన్నాయి, వచ్చినాయి వచ్చినట్టే అయిపోతున్నాయి. ఇది క్రీమ్ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి వైలెట్ కలర్ శారీకి రత్నావళి బార్డర్. చూడండి, క్రీమ్ కి వచ్చేసి లక్స్ గ్రీన్, డిఫరెంట్ గా ఉంది, మ్యాచింగ్ బాగుంది. ఇది వచ్చేసి చంద్రకాంత్ కి రత్నావళి కలర్ బార్డర్. ఇది వచ్చేసి ఇటుకరాయి కలర్ అండి, ఇటుకరాయి కలర్ కి వైలెట్. చూడండి, నిమ్మ పచ్చ, నిమ్మ పచ్చకి రత్నావళి కలర్ బ్లౌజ్ బార్డర్ వచ్చింది. బిస్కెట్, ఇది బిస్కెట్ కలర్ కి చంద్రకాంత. ఇది వచ్చేసి వైలెట్ కి మెరూన్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి మంచి రాణి కలర్, రాణి కలర్ కి రత్నావళి కలర్ బార్డర్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్.
రత్నావళి, రత్నావళికి రెడ్ కలర్ బోర్డర్. ఈ చంద్రకాంతకి లక్స్ గ్రీన్ కలర్ బోర్డర్. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 1700 రూపాయలు, AP Telangana free shipping. Next model వచ్చేసి జెరీ లైన్స్ శారీస్ చూపిస్తున్నాను. వీటికి బార్డర్ అయితే ఏమి రాదు, ప్లెయిన్ శారీస్ మీదే శారీ అంతా జెరీ లైన్స్ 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 గా వస్తుంది, జెరీ లైన్స్. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా చీర అంతా కంటిన్యూషన్ గా బార్డర్ కి జెరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలరే ఇచ్చాడు. ఇవే కావాల్సిన వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని కట్ వర్క్ చేయించుకుంటున్నారు. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రాణి కలర్, డార్క్ రాణికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. రత్నావళి కలర్ అండి, రత్నావళికి రెడ్ కలర్ బ్లౌజ్. ఇవి కూడా ఈ రోజు కలర్స్ అయితే చాలా కలర్సే వచ్చినాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి పీ గ్రీన్ కి పింక్ వచ్చింది, పింక్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి రెడ్, రెడ్ కి బ్లూ కలర్ బ్లౌజ్. ఇది మ్యాంగో లెమన్. ఈ కలర్ వచ్చేసి వంగపూ కలర్. ఈ గ్రే కలర్, గ్రే కి వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆరెంజ్, మంచి ఆరెంజ్ కి ఇది పీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది డార్క్ గ్రే, డార్క్ గ్రే కి వైలెట్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్. ఇందులో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఈ గ్రేకి పీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు సింగిల్ శారీ అయినా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే కొరియర్ వేస్తాం. మీకు కావాల్సిన వాళ్ళకి హోల్సేల్ గా కూడా ఇస్తాము. హోల్సేల్ గా ఎక్కువ తీసుకునే వాళ్ళకైతే ప్రైస్ తగ్గించింది. ఒకటి రెండు చీరలకైతే ప్రైస్ అయితే ఏం తగ్గదు. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 1350 రూపాయలు, AP Telangana free shipping. Next model వచ్చేసి నిజాం బోర్డర్. నిజాం బోర్డర్, ఇది బోర్డర్ వచ్చేసి దీన్ని నిజాం బోర్డర్ అంటారు. పైన ఒక చిన్న టెంపుల్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ శారీస్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి జెరీ లైన్స్ పళ్ళు. ఇది సెల్ఫ్ కలర్ వచ్చింది, కొన్నిటికైతే కాంట్రాస్ట్ కూడా వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ మొత్తం సెల్ఫ్ అనమాట. శారీ ఏ కలర్ వస్తే అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇందులో రన్నింగే. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుని ప్రింట్లు కూడా కావాల్సిన నచ్చిన ప్రింట్స్ వేయించుకుంటున్నారు. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. ఇది ఒక కలర్, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కి గ్రీన్ కలర్. ఇది పాట్నా వచ్చింది, వేరే కలర్ వచ్చింది. ఇది వచ్చేసి బేబీ పింక్. అన్ని లైట్ కలర్ చార్ట్ ఎక్కువ వచ్చినాయి ఈసారి. ఇది వచ్చి బేబీ పింక్ కి పెసరపచ్చ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి డ్రాప్ కలర్, కనకాంబరం కలర్. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అన్ని లైట్ కలర్స్ ప్యాటర్న్ అయితే ఈసారి ఎక్కువ వచ్చినాయి, డార్క్లు అసలు లేవు. వచ్చేసి లక్స్ గ్రీన్, స్కై బ్లూ. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇది వచ్చేసి గ్రీన్. ఇది వచ్చేసి వంగపూ కలర్. ఇది వచ్చేసి లైట్ పీ గ్రీన్, చిలక పచ్చ, లైట్ చిలక పచ్చ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. వీటి కాస్ట్ వచ్చేసి 1600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.